మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. హరీష్ దాట్ల గ్రామ నివాసి, దంతాలపల్లి గ్రామంలో నూట ఇరవై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ కొనుగోలు చేసినాడు. ఇటు కొనుగోలు చేసిన దానికి రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ మహబూబాబాద్ ఆఫీస్కి మార్చి నెల మొదటి వారం నుండి తిరుగుతూ ఉన్నాడు. అయితే స్క్వేర్ యార్డ్కి మార్కెట్ వాల్యూ మీద సెవెన్ పర్సెంటేజ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయి. కానీ అవి కాకుండా per yard two hundred rupees extra ఇవ్వమని ఇక్కడ ఎస్ఆర్ఓ గారు తస్లీమా గారు డిమాండ్ చేసినట్లు, అవి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీసును సంప్రదించిండు. వారి డిమాండ్ మేరకు ఈరోజు డబ్బులు ఇస్తుండగా ఈ ఆఫీసులో ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్సింగ్ పర్సన్ వెంకటేష్ అతనికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు నూట ఇరవై ఎనిమిది గజాలకు నూట యాభై రూపాయల చొప్పున బార్గెన్ చేసి అతను ఒప్పించి ఇవ్వడం జరిగింది. తర్వాత అతని దగ్గర నుంచి రికవరీ చేసే టైంలో ఈ అమౌంటే కాకుండా దాదాపు లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు కూడా ఎక్స్ట్రా అమౌంట్ అన్అకౌంటెడ్ మనీ దొరికింది వెంకటేష్ వద్ద. ఈరోజు ఎస్ఆర్ఓ గారిని మరియు అవుట్సోర్సింగ్ పర్సన్ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నాము. వీరిని రేపు ఉదయం వరంగల్లో ఉన్న ఏసీబీ కోర్టుకి తరలించి అక్కడ జడ్జి గారి ముందట ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే మీ ఏరియాలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ పని చేయడం కొరకు డబ్బులు డిమాండ్ చేస్తే మీరు A C B toll free number one zero six four దానికి కాల్ చేయగలరని మనవి. ఈరోజు జరిగిన ఈ ట్రాప్లో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. మా టీం శ్యామ్ సుందర్ ఇన్స్పెక్టర్, అలాగే సునీల్ ఇన్స్పెక్టర్, రాజు ఇన్స్పెక్టర్, అలాగే తిరుపతి ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మాదొకటి రిజిస్ట్రేషన్ ఉండే అన్న, నూట ఇరవై ఎనిమిది గజాలు నాలా ఉండే. ఆ నాలాకి రిజిస్ట్రేషన్ కడితే మేడం డైరెక్ట్ డాక్యుమెంట్ ఛార్జెస్ కాకుండా ఎక్స్ట్రా ఒక గజానికి రెండు వందల రూపాయలు అడగడం జరిగింది. నేను అడిగితే మేడం దగ్గరికి వచ్చి మాట్లాడిన తర్వాతనే చేయమని చెప్పి అన్నారు డాక్యుమెంట్ రైటర్. అడిగి మేడం అడిగితే చేస్తే చేయండి, లేకపోతే లేదు, రెండు వందలు ఇస్తే మాత్రం అది చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఏసీబీ సార్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత సార్ వాళ్ళు వచ్చారు. ఈరోజు స్లాట్ బుక్ చేశాను, పేమెంట్ ఇచ్చేసాను. మేడం కూడా చాలా కట్టేసాను, అయిపోయింది. సార్ వాళ్ళకి చెప్ప సార్ వారం నుంచి వస్తున్నాయి సార్. వారం నుంచి అడిగితే మేడం రెండు రోజులు లీవ్లో ఉన్నారు. తర్వాత అడిగితే మేడం వెంకట చెప్పింది, వెంకట్తో మాట్లాడి చేస్తే అయిపోతుంది అన్నారు. యాజ్ యూజువల్గా బయట తీసుకున్నట్టే per square yard two hundred rupees అవుతాయి అని చెప్పారు. బతలాడితే వన్ ఫిఫ్టీకి చేశారు. ఆ పేమెంట్ ఇచ్చేసాను. సార్ వాళ్ళు వచ్చేసి అయింది sir one twenty eight sir. Document fee వచ్చేసి నా ప- పదహారు వేల ఐదు వందలు అయింది సార్. అక్కడ యాజ్ యూజువల్గా డాక్యుమెంట్ బయట వేరే డాక్యుమెంట్ రైటర్ అయితే చేశాను, వాళ్ళు చెప్పారు.